నెట్టింత అందాల ఆరబోత అయిన బ్యూటీకి కలిసిరాని అదృష్టం. ఇప్పుడు తెలుగు సినిమా పరిశ్రమల్లో చాలామంది హీరోయిన్స్ అందం, అభినయంతో ఆకట్టుకున్నప్పటికీ అదృశ్యమాత్రం కలిసిరావడం లేదు. అందులో పరియా అబ్దుల్లా ఒకరు. హైదరాబాద్కు చెందిన ఈ ముద్దుగుమ్మ ఇరవై ఇరవై ఒక్కలో జాతి రత్నాలు సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. ఫస్ట్ మూవీతోనే సూపర్ హిట్ అందుకుంది. సినిమాల్లోకి రాకముందు మోడలింగ్, యూట్యూబర్, థియేటర్ ఆర్టిస్ట్గా పలు వీడియోస్ చేసింది. అలాగే జాతి రత్నాలు సినిమా కంటే ముందు ఓ వెబ్ సిరీస్ సైతం చేసింది. తెలుగులో పలు చిత్రాల్లో నటించి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ చిత్రంలో మేరిసింది. అలాగే బంగారురాజు చిత్రంలో ఓ స్పెషల్ సాంగ్ చేసింది. ఆ తర్వాత తెలుగులో వరుస ఆఫర్స్ అందుకుంది. Like, share and subscribe. Ravi Teja Ravanasura, Allari Naresh ఆ ఒక్కటి అడక్కు వంటి సినిమాల్లో నటించి తెలుగు జనాలకి మరింత దగ్గర అయింది ఈ భామ. అయితే వరుస హిట్ చిత్రాల్లో నటించినప్పటికీ భార్యకు అంతగా అవకాశాలు మాత్రం రావడం లేదు. ఇటీవల మత్తు వదలరా రెండు చిత్రంలోనే కనిపించింది. ప్రస్తుతం సోషల్ మీడియా నిత్యం గ్లామరస్ ఫొటోస్ షేర్ చేస్తూ నటిజన్ను కట్టిపెట్టేస్తుంది. కాని ఇప్పటివరకు సరైన బ్రేక్ మాత్రం ఈ బ్యూటీకి రావడం లేదు. గ్లామరస్ ఫొటోస్ షేర్ చేస్తూ నటిజన్ను కట్టిపెట్టేస్తుంది. కాని ఇప్పటివరకు సరైన బ్రేక్ మాత్రం ఈ బ్యూటీకి రావడం లేదు.